అందరికీ నమస్కారం అండి. ముందుగా మన వీడియో ఎవరు చూస్తున్నారో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు విషయం ఏంటంటే ఫార్మర్స్ చేసే తప్పు పని ఏంటి అని అంటే మొట్టమొదట దీన్ని ఈ విధంగానే చెప్పుకోవచ్చు. ఏ విధంగానంటే చాలామంది ఫార్మర్స్ ఏం చేస్తుర్రు అని అంటే కోళ్ళని అబ్జర్వేషన్లో పెట్టుకోవట్లేదు. అబ్జర్వేషన్లోనంటే ఏముందిలే గూట్లో పోతున్నాయి, ఈవినింగ్ కాగానే మళ్ళీ తెల్లారి కాగానే వదిలిపెడుతున్నాం అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటుర్రు. ఏదైనా ఇంకెమ్మటే అదైనా మెడిసిన్ తెలవకోకుండా ఈ ఫీల్డ్లోకి చాలామంది వస్తున్నారు. ఏది ఇన్వెస్ట్మెంట్ ఇందులో తక్కువ ఉంటుంది, పిల్లలు ఇంత ఇంత రేట్లు ఉంటాయి, అంత రేట్లు ఉంటాయి, ఒక పిల్ల ఉన్న చాలు, అది పిల్లలు పెడితే ఒక కోడి పెట్టినా ఒక 3000 4000కు అమ్ముకోవచ్చు అని చెప్పేసి బయట వాళ్ళు. ఇప్పుడు అది ఇన్కమ్ ఉంటుంది, ఇన్కమ్ ఉండదని నేను అనట్లేదు. కానీ ఫార్మర్ ఏం చేస్తున్నారంటే నెగ్లెక్ట్ చేస్తున్నారు అనమాట. ఏంటి అని అంటే ఇప్పుడు గావులో వేసారు, అదే సారీ మన బోన్లో పంపించారు. ఏది నైట్ మీరు ఎక్కడెక్కడ వేసుకుంటారు, కొన్ని మంది గావులో వేస్తారు, కొన్ని మంది మకంలో పంపిస్తారు, కొన్ని మంది కోళ్ళ షెడ్లు ఉంటాయి కదా వాటికి పంపిస్తారు. మ్యాటర్ ఏంటంటే చాలామంది పంపిస్తుర్రు వదిలిపెడుతురు, పంపిస్తుర్రు వదిలిపెడుతురు అని అనుకుంటారు. కానీ ఒక్కసారైనా కోళ్ళను అబ్జర్వేషన్లో ఉంచుతున్నారు. అబ్జర్వేషన్లోనంటే అసలు కోడి ఆరోగ్య పరిస్థితి ఎట్లుంది ఏంటి అని చెప్పేసి వాటి మోషన్ అంటే రెట్ట, అవి వేసే రెట్టను బట్టే మనం గుర్తించవచ్చు. మనం ఏం చెప్పుకోకోకుండా కోడి వచ్చేసి ఒకరోజు నీరసంగా ఉంది, ఇంకొక రోజు ఫుడ్ తినట్లేదు, ఇంకొక రోజు పూర్తిగా రెక్కలు ఆలాడేసి మొటాలిటీ పూర్తిగా అయిపోయిన తర్వాత నాకు మెసేజ్ చేస్తుర్రు. ఏమని చేస్తుర్రు, బ్రో ఇట్లా కోడికి ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంది, ప్రాబ్లంలో ఉంది, ఈ ప్రాబ్లంలో ఉంది, నేను ఇంత పెట్టి తీసుకొచ్చినా అంత పెట్టి తీసుకొచ్చినా అని చెప్పేసి చాలామంది నాకు మెసేజ్ చేస్తుర్రు. మనం ఈ మోషన్ అబ్జర్వేషను చేసుకుంటే అయిపోయింది కదా. వైట్ కలర్ పోయినా కూడా మెడిసిన్ ఉంటుంది, రెడ్ కలర్ పోయినా మెడిసిన్ ఉంటుంది, వాటర్ వాటర్ పోయినా మెడిసిన్ ఉంటుంది, మన చాక్లెట్ కలర్ పోయిద్ది కదా దానికి మెడిసిన్ ఉంటుంది. గ్రీన్ కలర్ పోతే మెడిసిన్ లేదు, అది వైరస్ ప్రాబ్లం. మనం షెడ్ క్లీనింగ్ ఉంచుకోవాలి. మోషన్ ఈ వైట్ కలర్ దానికి పోతే ఏం మెడిసిన్ వాడుకోవాలి, రెడ్ కలర్ పోతే ఏం మెడిసిన్ వాడుకోవాలి, వైట్ కలర్ పోతే ఏదన్నా ఒకటి యాంటీబయాటిక్ పౌడరు వాడుకోవాలి, రెడ్ కలర్ పోతే యాంప్రోలియం అని ఉంటుంది ఆ మెడిసిన్ వాడుకోవాలి, చాక్లెట్ కలర్ పోతే అది వాతం చేసినట్టు, వాతానికి మన మామూలుగా నాటు వైద్యం చేస్తారు కదా తెలుసుగా, అది వాడుకోండి. ఇక గ్రీన్ కలర్ అంటే దానికి ఇక వైరస్ ప్రాబ్లం, అది మనం షెడ్ క్లీనింగ్ పర్పస్ ఎక్కువ లేకోకుండా ఉండడం వల్ల వైరస్ అనేది వస్తుంది. అప్పుడప్పుడు బయోసెక్యూరిటీ కొట్టుకోవాలి. ఫార్మర్స్ ఇవన్నీ చేసుకుంటూ ఏదైనా చేస్తే ఈ ఫీల్డ్లోకి వస్తే బాగుంటుంది. అన్నీ మొత్తం అటాక్ అయిన తర్వాత నేనైనా ఏం చేస్తా చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఫార్మర్స్ మీ కోళ్ళే కదా, ఎవరి కోళ్ళు కాదు కదా, ఒకసారి చూసుకోండి. చూసుకొని ఒకసారి అబ్జర్వేషన్లో పెట్టుకుంటే మీకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది కదా. ఓకే, కోళ్ళని ఇట్లా జాగ్రత్తగా చూసుకుంటే మీ కోళ్ళని మీరు కాపాడుకునే వాళ్ళు అవుతారు కదా. ఇంత ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి అంతంత మీరు లాస్ పోవడం కరెక్ట్ కాదు కదా. ఒకసారి అబ్జర్వేషన్లో పెట్టుకొని రోజు పొద్దున్నే ఏమైనా గంటలు గంటలు పెడతారా, ఒక్క 10 ఒక 10 నిమిషాలు చూడండి. ఏది గాబు కింద ఇప్పుడు మామూలుగా కోడిని గమ్మేసేటప్పుడు కింద బత్తా ఉంటుంది కదా, బత్తాలో చూసుకోండి మోషన్ ఏం కలర్ పోతుంది ఏంది అని చెప్పేసి. మీకేమన్నా కనుక మన ఈ మెడిసిన్ ఏం వాడుకోవాలి ఏంటి అని చెప్పేసి వైట్ కలర్ మోషన్ నేను ఆ వీడియోలు కూడా చేసిన, ఆ వీడియోలు చూడండి ఒకసారి, మీకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది కదా. నా కోళ్ళకైతే నేను ఇంతవరకు అయితే మెడిసిన్ వాడను. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా ఇన్ కేస్ ఏదన్నా ప్రాబ్లం వస్తేనే నేను నాకు సీరియస్గా ఉంది నా కోడి బతకదన్న సిచ్యువేషన్లోనే వాడతాను. మ్యాక్సిమం నేను సహజంగా న్యాచురల్గా ఫుడ్ వాడతా. ఏది ఆకులు, మన పాలకూర, మెంతికూర ఇవి వాడుకుంటే ఎక్కువ. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే చాలామంది ఈ ఫీల్డ్లోకి వస్తారు కాబట్టి ఎవరికి తెలియదు కాబట్టి ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇది కూడా మన ఛానలే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. ఓకే, thank you అండి.